నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు జ్యోతిష పండితులు, మాతంగి ఉపాసకులు, శక్తిపీఠం వ్యవస్థాపకులు డాక్టర్ రాఘవ ఆదిత్య గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే మేడం.
పెళ్లి అనేది డెఫినెట్ గా చాలా మందికి లేట్ అవ్వటం అనేది ఈ మధ్య కాలంలో మనం చూస్తూనే ఉన్నాం. పెళ్లి కావాల్సిన పిల్లలు ఎలా అయితే కంగారు పడుతున్నారో ఆబ్వియస్ గా తల్లిదండ్రులకు కూడా కంగారు ఉంటుంది కదా, సెటిల్ అవ్వాలి, చక్కగా అబ్బాయి కానీ అమ్మాయి కానీ రావాలి, సెటిల్ అవ్వాలి, లైఫ్ అంతా సెటిల్ అవ్వాలి అని చెప్పి.
హ్మ్.
At one point of time అంటే 26, 27కి సరే చేసుకుందాం చేసుకుందాం అంటే 30 years ఒకవేళ వచ్చేసాయంటే భయం స్టార్ట్ అవుతుంది. ఓ ఏదో సంథింగ్ is <laughs> అంటే రాంగ్ అన్న విషయం ఖచ్చితంగా అర్థమవుతుంది. ఇప్పుడు ఎంత కంగారు పడుతూ రాంగ్ స్టెప్ వేసేయటం, మళ్ళీ రావేమో సంబంధాలు రావేమో, సరే చేసేసుకుందాం అని రాంగ్ స్టెప్ వేయటం, తద్వారా రకరకాల ఇబ్బందుల్ని ఫేస్ చేయటం అనేవి ప్రాక్టికల్గా ఆలోచిస్తే ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి.
అవును.
ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి. సెటిల్మెంట్కి అంటే పెళ్ళికి డెఫినెట్గా మరి ఎంతవరకు దాన్ని కరెక్ట్గా లింక్ అయ్యి ఉందో, ఎంతవరకు ఇంటర్లింక్ అయ్యి ఉందో నాకైతే తెలియదు, కానీ సెటిల్ అయ్యాక పెళ్లి చేసుకోవాలన్న థాట్ ప్రాసెస్ ని మీరైతే ఎలా చూస్తారు? వివాహాలు ఆలస్యం అయితే ఏం చెయ్యాలి?
ఇది చాలా మంచి క్వెషన్ అండి ఇది. ఇప్పుడు సమాజంలో చాలామంది వివాహాల కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ సెటిల్ అయ్యాక చేసుకోవడం అనేది మంచి కాన్సెప్టే.
మంచి కాన్సెప్టేనా?
కాన్సెప్ట్ మంచిదే. కాకపోతే అంటే దాన్ని ఏజ్‌ను రిలేటెడ్‌గా చూసుకుంటే 30 ఇయర్స్ తర్వాత పిల్లలకు కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది మేడం.
లేట్ అయిపోతుంది కదండి. వాట్ అసలు ఏంటి కరెక్ట్? అసలు సెటిల్మెంట్ అంటే ఏమిటి? ఇల్లు కొనేసుకుంటే సెటిల్ అయినట్ట?
అలానే ఏం అనుకోలేం కదా! అది వాళ్ళేంటంటే జాబ్ రావాలి.
మామూలుగా వాళ్ళ థాట్ ప్రాసెస్.
ఇప్పుడు లేడీస్ కూడా ఎలా అంటే మేడం, ఇదివరకు 18, 21 ఉండేది మ్యారేజ్ ఏజ్.
అవును అవును
అప్పుడు హ్యాపీగా పిల్లలు పుట్టేవారు.
అవును, ప్రాబ్లమ్స్ ఉండవు.
సో, ఇప్పుడు ఆ!
అవును,
సో, ఇప్పుడు లేట్ మ్యారేజ్ అయిపోతున్నాయి.
యా
వాళ్ళు కూడా బాగా చదువుకోవడం, డిగ్రీల తర్వాత మళ్ళీ పీజీలు చేసుకొని లేదా ఎంబీబీఎస్‌కెళ్ళి ఆ తర్వాత మళ్ళీ ఒక 2, 3 ఇయర్స్ జాబ్ చేసి తర్వాత మ్యారేజ్ అంటే 30 ఆటోమేటిక్‌గా వచ్చేస్తున్నాయి.
యా, అప్పుడు ఒక డెఫినెట్ గా హెల్త్ ఇష్యూస్ రావచ్చు.
ఆ! ఆ! చాలా మందిలో పీసీఓడీ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు బాగా ఎక్కువగా తీసుకునే డైట్ వల్ల విపరీతమైన హార్మోనల్ ఇంబాలెన్స్ వచ్చేస్తుంది.
అమ్మాయిల్లో ఉంది. అవును అవును అవును
సో, ఈ హార్మోనల్ ఇంబాలెన్స్ రావడం వల్ల కొంతమందిలో ఒబెసిటీ వచ్చేస్తుంది.
అవును,
కొంతమందిలో హార్మోనల్ ఇంబాలెన్స్, థైరాయిడ్ మరియు దారుణంగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంది.
థైరాయిడ్ ఉంది. అవును అవును.
సో, ఇలాంటి లేట్ మ్యారేజ్‌లో ఏంటంటే పిల్లలు పుట్టడానికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్ని ఆఫ్టర్ మ్యారేజ్ ఎదుర్కోవాల్సొస్తది. సో, మన టాపిక్ ఏంటంటే అసలు పెళ్లి ఎందుకు లేట్ అవుతుంది?
ఎందుకు అంటే మన థాట్ ప్రాసెస్ కూడా, థాట్ ప్రాసెస్ లో ఇలాంటి లోపాలు ఉన్నాయి.
పెళ్లి తొందరగా అవ్వాలంటే ఏం చేయాలి?
తర్వాత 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 ఆ ఘడియలు కూడా రావాలి కదా అనేది నా ఉద్దేశం.
సో, ఆ గడియలు రావాలంటే గనక జాతకంలో సప్తమ స్థానం అనేది దీన్ని రూల్ చేస్తది.
ఎలా ఉంది?
కలత్ర స్థానం అని చెప్పేసి అంటారు. సో, మ్యారేజ్ కావాలంటే ఆటోమేటిక్‌గా శుక్రుడు, గురుడు దీనికి కూడా.
వీళ్ళిద్దరే.
ఆ!
అలాగే సప్తమ స్థానంలో శుక్రుడు ఉన్నప్పుడు కూడా తొందరగా వివాహం అవ్వదు.
అవ్వదా?
హ్మ్. కారకత్వం ఎప్పుడైతే అందులో ఉందో అది కొంచెం ఇబ్బంది పెట్టే కార్యక్రమం.
డిలే చేస్తుందా అసలు అవ్వదా?
హ్మ్. అవుతది. లేట్ అవుతది.
డిలే అవుతుంది.
చాలామందేంటంటే మన కుజ దోషాలని చెప్పేసి కూడా చెప్తా ఉంటారు. కుజ దోషం అంటే ఏం కాదు. కుజ దోషంతో రాహువు, శని ఇలాంటి ఏదైతే నీచ గ్రహాల సాంగత్యం ఉన్నాయో దాన్ని దోషం కింద పరిహరిస్తారు. అలాంటోళ్ళకి కూడా కొంచెం మ్యారేజెస్ లేట్ అవుతాయి. సో, దానికి పరిహారాలు చేసుకుంటే అతి తొందరగా మ్యారేజ్ అయ్యేదానికి అవకాశం ఉంది. ఆ! అలాగే ఆరు ముఖాల రుద్రాక్ష ధరించడం వల్ల వివాహంలో ఆటంకాలు ఏమన్నా ఉంటే కూడా తొలగిపోయే అవకాశం కూడా ఉంది.
జాప్యం పోతుంది.
హ్మ్. ఆరు ముఖాల రుద్రాక్షకి అధిపతి సుబ్రహ్మణ్య స్వామి. సో
షణ్ముఖుడు. రైట్.
సో, అట్లా రుద్రాక్షని ధరించడం వల్ల కూడా అబ్బాయిలు గాని, అమ్మాయిలు గాని, అమ్మాయిలు కూడా ధరించొచ్చు.
అమ్మాయిలు కూడా ధరించవచ్చా?
డే టైమ్‌లో తీసి పక్కన పెట్టుకొని మ్యారేజ్ అయ్యే వరకు మటుకు మస్ట్ అండ్ షుడ్‌గా ధరించడం మంచిది.
వేసుకో. మరి అబ్బాయిలు వేసుకున్నప్పుడు డెఫినెట్ గా నియమాలు పాటించాల్సి ఉంటుంది.
ఖచ్చితంగా పాటించాలి.
నాన్ వెజ్లు తినేస్తాం, మందు తాగుతాం.
ఎందుకంటే నాన్ వెజ్ తినొద్దు, ఆల్కహాల్ తీసుకోవద్దు. అలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ పవిత్రంగా ఉన్నంత వరకు అది అతి పవిత్రంగానే అది కూడా మనకు రిజల్ట్ వస్తది.
అంటే తీసుకోవద్దు అని అంటే అది తినే టైంలో దాన్ని తీసి పక్కన పెట్టేసి మళ్ళీ తినేసి మళ్ళీ వేసేసుకుని ఇలా కాకుండా కొన్నాళ్ళు పక్కకే పెట్టాలి, అంతేనా?
ఒకవేళ మస్ట్ అండ్ షుడ్‌గా అనుకున్నప్పుడు తీసి పక్కన పెట్టాల్సిందే, మరి చేసేదేం లేదు. <laughs> హ్మ్.
కానీ కొన్నాళ్ళు అంటే నిష్ఠ అనేది అవసరం కదండి రుద్రాక్షకి.
హ్మ్. హ్మ్. నిష్ట అవసరమే. అలాగే శ్రీ మహావిష్ణువుని కూడా పూజించడం కూడా మంచి రెమెడీ.
పెళ్ళవడానికి.
హ్మ్. అలాగే మన పౌర్ణమి రోజున మర్రి చెట్టుకి దగ్గరలో ఏమైనా మర్రి చెట్టు ఉంటే అవకాశం ఉన్నవాళ్ళు 108 ప్రదక్షిణలు చేయడం కూడా చాలా మంచిది.
పౌర్ణమికి ఎన్ని పౌర్ణమిలు?
ఆ! పౌర్ణమి పౌర్ణమి.
పెళ్ళయ్యేంత వరకు.
అయ్యే వరకు పెళ్లి కాబట్టి టార్గెట్ పెళ్లి అయ్యే వరకు టార్గెట్ రీచ్ అయ్యే వరకు చేయాలి. అలాగే శివాలయంలో వెన్న, పాలు దానం ఇవ్వడం వల్ల కూడా మంచి ఫలితాలొస్తాయి.
వెన్న పాలు.
హ్మ్. అంటే శుక్రుడికి సంబంధించిన ఐటెమ్స్ కాబట్టి అవి ఇవ్వడం వల్ల కూడా మంచి ఫలితాలొస్తాయి.
రైట్.
అదే వీళ్ళందరూ ఏంటంటే మీరన్నట్టుగా సెటిల్మెంట్ అయిన తర్వాత పెళ్లి చేసుకుందామని టైం అలా తీసుకుంటా ఉన్నారు.
డ్రాగ్ చేసేసి అప్పుడేవో సంబంధాలు వచ్చేస్తే ఒప్పేసుకుని.
ఆ! అలాగని ఇప్పుడు సెలక్షన్ కూడా తొందరగా అవ్వట్లేదు కదా మేడం. ప్రతి ఒక్కళ్ళకి హోప్స్ పెరిగిపోయినాయి కదా!
ఎన్ని జాతకాలు కలవాలి,
ఆ! జాతకాలంటే ఓకే. అవతల కూడా అన్నీ <laughs>
ప్యాకేజ్ నచ్చాలి. సరే, రాంగ్ గా ఏమి చెప్పటం కాదు ఇది, ఎవరి ప్లానింగ్ వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ లైఫ్ గురించి వాళ్ళకంటే మనం కాదు కదా డిసైడ్ చేసేది.
హ్మ్. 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 హ్మ్.
సరే, ఇప్పుడు మీరు చెప్పినటువంటి రెమెడీస్, ఇప్పుడు వెన్న ఇవ్వటం కానీ పాలు ఇవ్వటం కానీ ఇవన్నీ వాళ్ళ పేరెంట్స్ చేయొచ్చా పిల్లల కోసం?
వాళ్ళు ఫారెన్‌లో ఉన్నా, చేయలేని పరిస్థితుల్లో దూరంగా ఉన్నా పేరెంట్స్ చేయొచ్చు.
అదే అదే.
మెయిన్ ఏంటంటే జాతకంలో ఉన్న గ్రహస్థితులను బట్టి వాళ్ళ మ్యారేజ్ అనేది డిలే అవుతూ ఉంటదండి. ఖచ్చితంగా వాళ్ళ పర్సనల్ చార్ట్ చూపించుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ అను.
ఒకవేళ మీ దగ్గరికి క్లయింట్స్ వస్తే మీరు ఎట్లా ఏం చేస్తారు వాళ్ళు?
ఖచ్చితంగా చూస్తామండి. చూసి పరిశీలన చేసి వాళ్ళకున్న గ్రహ దోషాలను బట్టి వాళ్ళకి రెమెడీస్ ఇవ్వడం జరుగుతుందండి.
చూసి ఎట్లాంటి రెమెడీస్ చెప్తారు?
ఖచ్చితంగా.
ప్రత్యేకించి హోమాలు కూడా మీ పీఠంలో జరగటం అనేది జరుగుతుంది.
ఆ! ప్రతిరోజు నిత్యం జరుగుతూ ఉంటాయండి హోమాలు. సో, అందులో వాళ్ళకేమన్నా అవసరమైతే మట్టుకు ఖచ్చితంగా హోమంలో పాల్గొమని చెప్తాం. అవసరం అయితేనే.
ఓకే. అట్లా హోమాలు చేయించుకున్నా కూడా ఇమ్మీడియట్ రిజల్ట్ కూడా ఉంటుందండి?
అది చేసేదే మాతంగేశ్వర హోమం కదా! సో, ఆ హోమానికి ఉన్న ఆకర్షణ శక్తి అమ్మవారు వల్ల వచ్చేది ఖచ్చితంగా వాళ్ళలో ప్రవేశిస్తది కాబట్టి తొందరగా కార్యక్రమాలు అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా చాలామందికి మనం చేసాం. చేసిన తర్వాత మ్యారేజెస్ సెట్ అవ్వడం హ్యాపీగా.
ఎన్నాళ్లలో సెట్?
అది ఖచ్చితంగా మనం చెప్పలేం మేడం. ఇన్నాళ్ళని మనం చెప్పలేం. వాళ్ళ కర్మఫలం కూడా ఉంటది కదా!
రైట్. అంటే ఆన్ అన్ యావరేజ్ చాలా మందిని చేశానని అన్నారు కదా, ఆన్ అన్ యావరేజ్ ఎన్నాళ్లలో సెట్ అవ్వటం మీరు అబ్జర్వ్ చేశారు?
మన దగ్గరికొచ్చిన తర్వాత 21 డేస్‌లో సెట్ అయినోళ్ళున్నారు.
అయ్య బాబోయ్!
3 మంత్స్‌లో సెట్ అయినోళ్ళున్నారు. అట్లా.
21 days is very quick.
ఆ! ఆ!
<laughs> Right.
21 డేస్‌లో కూడా సెట్ అయినోళ్ళున్నారు.
Right. Apart from this అండి, ఈ సబ్జెక్ట్ నుంచి కొంచెం పక్కకు వస్తే మీరు ఆయుర్వేదిక్ డాక్టర్ కూడా కాబట్టి మీరు ట్రీట్ చేస్తున్నారు రకరకాల సమస్యలు కాబట్టి ఈ పీసీఓడికి సంబంధించి ఏమైనా ఇస్తూ ఉన్నారా మందులు?
పీసీఓడికి సంబంధించి చాలా మంచి మందులుంటాయండి.
ఇస్తారా?
ఆ! ఉంటాయండి.
మీరు ఇస్తూ ఉంటారా?
ఖచ్చితంగా ఆయుర్వేదానికి ఆ! ఇస్తూ ఉంటామండి. అవి కూడా ఉంటాయి.
రైట్. అవి ఇంటేకే ఉంటాయా లేకపోతే ఎట్లా?
ఇంటేక్ ఉంటాయండి.
ఇంటేకే ఉంటాయి.
దూసర తీగ అని చెప్పేసి అది మాత్రం ఇంటేక్ ఉండదు. దాన్ని మాత్రం ఖచ్చితంగా నలిపి దంచిన తర్వాత కడుపు మీద కట్టుకోమని చెప్తాం లేడీస్‌కి. జెంట్స్‌కి కూడా. ఇంటేక్ ఎలా అంటే దాని అవసరమైనప్పుడు వాళ్ళు అసలు ఫస్ట్ అంటే అది పిల్లల్లోకెళ్ళిపోద్ది. పిల్లలు పుట్టలేనప్పుడు ఇయన్నీ చేస్తాం అనమాట. కానీ పీసీఓడి ప్రాబ్లమ్ కూడా ఇది చాలా బాగా పనిచేస్తది.
అది కూడా యూట్రస్ తోనే కదా ప్రాబ్లం.
ఆ!
ఇప్పుడు పీసీఓడి ఉంది అంటే యూట్రస్ తోనే రిలేట్ అయ్యి ఉంది.
హ్మ్.
పిల్లలు పుట్టినా కూడా అంతే కదా.
హ్మ్. సో, మ్యారేజ్ సబ్జెక్ట్ వరకు కాబట్టి ఇది ఈ సప్తమాధిపతి నీచంలో ఉండడం వల్ల ఈ రాహువుతో కలిసున్నప్పుడు ఏమవుద్దంటే ప్రతి ఒక్కళ్ళు అయిష్టత చూపిస్తారు పెళ్ళంటే. ఇప్పుడు కాదు తర్వాత చేసుకుంటాను. ఇలా అయిష్టత.
ఓ, సెవెంత్ లార్డ్ ఒకవేళ రాహుతో ఉంటే గనక.
ఆ! సో, అదే కేతువుతో ఉన్నాడనుకోండి ఆళ్ళకి ఆ!
వైరాగ్యం.
<chuckles> ఆ!
<laughs> వద్దులే పెళ్ళొద్దు ఏమొద్దు.
సో, ఆళ్ళకేంటంటే అదొక ఇబ్బందనమాట. అలాగే సూర్యుడి దగ్గరగా ఉన్న కాలిపోతున్నాయి గ్రహాలని చెప్తూ ఉంటారు. మీకు ఐడియా ఉందో లేదో. సో, 70 ఆ!
మౌఢ్యమి కింద కన్సిడర్ చేస్తారు.
అట్లా ఏంటంటే అది 10 డిగ్రీస్ వరకు కూడా అది కూడా చాలా ఇబ్బంది.
అంతే, 10 డిగ్రీస్ వచ్చాడు అంటే మౌఢ్యమే కదా అది.
వాళ్ళ మ్యారేజు. ఆ! సో, అలా అనమాట. అంటే జనరల్‌గా 17 డిగ్రీల వరకు అని అనుకుంటారు. నా కాలిక్యులేషన్‌లో ఏంటంటే 10 డిగ్రీస్ వరకు ఓకే.
10.
అదైతే బాగా డీప్ అనమాట ఇంకా. ఇంకా రెడ్ జోన్ అది.
అప్పుడు కూడా ఇది వివాహానికి సంబంధించి ఇబ్బంది ఉంటుంది.
ఆ! ఆ! చాలా ఇబ్బందుంటదండి.
రైట్. ఒకవేళ శని ఉంటే సప్తమ స్థానంలో
సప్తమ స్థానంలో శని ఉంటే మిగతా పొజిషన్ కూడా చూడాలండి.
చూడాలి.
మొత్తాన్ని చూసి చెప్పాలి. సప్తమ స్థానంలో శని ఉన్నట్లో ఏమి ఇబ్బందులేం లేవు.
స్లో అవ్వటం లాంటిది ఏమి ఉండదా?
అవుతాయి.
అవుతాయి.
కర్మకారకుడు కదా! మందగమనం కదా! శని అంటేనే. సో, అట్లా కొంచెం స్లో అయ్యే కార్యక్రమాలుంటాయి. సో, ఏదైనా గాని ఓవరాల్‌గా వాళ్ళ చార్ట్ చూసి వాళ్ళకి ఏ బలం బావుందో దాన్ని రైజ్ చేసుకుంటా ఉంటే ఆ బలం మీద మిగతాయన్నీ ఎళ్ళిపోతా ఉంటాయి.
రైట్. రైట్.
సో, అట్లా అన్నమాట.
రైట్ అండి. చక్కటి పరిహార మార్గాల్ని సూచించారు.
అలాగే దీనికి తంత్రశాస్త్రంలో ఒక చిన్న రెమెడీ ఉందండి. ఏదైనా శుక్ర నక్షత్రం రోజున శుక్రవారం రోజు అంటే భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రాలు వచ్చిన రోజున ఉదయం 7:30 నుంచి 9 గంటల లోపులో 2 కేజీల బొబ్బర్లు అంటే ముందు రోజు నానబెట్టుకొని, ఆ బొబ్బర్లని ఆవుకు తినిపించాలి. తినిపించి ఒక మంచి సెంటుని తీసుకెళ్ళి తోకకు రాయాలి.
ఓ దాంతో ఒక
ఆ! రాసి ఆవు చుట్టూ ప్రదక్షిణ చేయాలి. సో, అలా చేయడం వల్ల కూడా వీళ్ళకున్న పెట్టారో తెలియాలి కదా!
తెలియాలి కదా సంకల్పం రైట్.
సో, అట్లా సంకల్పం చెప్పుకొని మన మనసులో అనుకుంటూ ఒకవేళ తల్లిదండ్రులు చేస్తే గనక మా అబ్బాయికి వివాహం అవ్వాలి లేదా మా అమ్మాయికి వివాహం అవ్వాలని చెప్పేసి ఆవు చుట్టూ ఒక 20 ప్రదక్షిణలు చేసి అప్పుడు నిష్క్రమించాలి.
చేయాలి. రైట్. అద్భుతం అండి, చాలా చక్కటి పరిష్కారాలని సూచించారు. డెఫినెట్ గా వీటిలో ఏవి కావాలి, ఏవి ఫీజిబుల్ గా ఉన్నాయి, ఏవి మనం చేయగలం అని అనుకుంటే అవి చేసుకుని త్వరితగతిన ఈ వివాహ జాప్యం అనేది మన వాళ్ళకి పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much. నమస్తే.
Thank you.